హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గుత్తి వంకాయ ములంకడ కర్రీ చేద్దాం రండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, మసాలా అన్నమాట, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి రబ్బలు, పల్లీలు, ఎండు కొబ్బరి, అల్లం, గసగసాలు, దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు. దానికి కావాల్సిన మసాలా అన్నమాట. ముందు మసాలా మిక్సీ పట్టుకుందాం. ఇవన్నీ ముందు మసాలా మిక్సీ పట్టుకుందాం. ఫస్ట్ ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, నెక్స్ట్ గసగసాలు, జీలకర్ర. ఫస్ట్ ఇవి ఒక్కసారి కొంచెం మెత్తగా తిప్పుకున్నాక ఇలా తిప్పుకున్నాక ఇప్పుడు మిగతావి పల్లీలు, ఎండు కొబ్బరి, అల్లం, వెల్లుల్లి ఇవి కూడా వేసుకొని ఒక్కసారి ఇవి కూడా కొంచెం పేస్ట్ చేసుకుందాం. ఇలా పేస్ట్ చేసుకున్నాక ఇప్పుడు ఆనియన్స్, ఒక స్పూను నువ్వులు, దీంట్లో పసుపు, సాల్టు, పసుపు, సాల్ట్, కారం, కారం ఒక స్పూన్నర కారం. ఇవన్నీ వేసాక ఇది మెత్తగా చేసుకోవాలి, పేస్ట్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. బాణీ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. సరిపడా ఆయిల్ వేసుకొని, ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది, తాలింపు వేసుకుందాం. జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, ఎండుమిర్చి, తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఒకసారి మూత పెట్టుకుంటే అవి వేగుతాయి. ఈలోపు వంకాయల్ని ఇలాగా కట్ చేసుకొని, ఇలా 4 ముక్కలు కట్ చేసుకొని, చిన్న వంకాయ అయితే 4 ముక్కలు కట్ సరిపోతుంది. ఇది పొడుగు వంకాయ కాబట్టి మచ్చి కట్ చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక మొత్తం ఇలా కట్ చేసుకున్నాక దీంట్లోకి ఈ పేస్ట్ చేసుకున్న మసాలా ఇలా పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు వేగినాయి. ఇప్పుడు ఇవి ఇలా వేసుకోవాలి. అలా పెట్టుకోవాలి మొత్తం అన్నిటికి. మొత్తం వంకాయ ముక్కలు అన్నిటికీ అలా అలా పెట్టుకున్నాను. మసాలా పెట్టాక ఒకసారి ప్లేట్ మూత మగ్గుతుంది, బాగా మగ్గాలి. అవి స్లోగా మీడియంలో పెట్టి మగ్గించాలన్నమాట. అవి ఒక 10 మినిట్స్ మగ్గింది. ఎలా ఉందో చూద్దాం. మగ్గింది. కాంబినేషను ములక్కాడతో పాటు వెండి బఠానీ ఆల్రెడీ నేను బాయిల్ చేసి ఉంచాను, అవి కూడా వేస్తున్నాను. ఈ ములంకాడ కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ మిగిలింది కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం జస్ట్ ఉరికిన ఇలా కలుపుకుందాం. వంకాయ విడకూడదు. వంకాయ విడకుండా నెమ్మదిగా జస్ట్ కొంచెం ఇలా కలుపు.
ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి మగ్గనిద్దాం. ఒక 10 నిమిషాలు మగ్గనిద్దాం. 10 నిమిషాలు అయింది. ఇది ఎంతవరకు అయిందో చూద్దాం. బాగా మగ్గింది, బాగా మగ్గింది. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుందాం. ఒక 10 నిమిషాల్లో మొత్తం ఉడికిపోతుంది, బాగా మగ్గుతుంది. 10 నిమిషాల్లో మూత పెట్టేసి ఉంచితే కర్రీ రెడీ అయిపోయింది. బాగా మెత్తగా ఉడికిపోయింది వంకాయ. ఎక్కువ కదపకూడదు, ఇడిపోతుంది. ఇప్పుడు కొంచెం లాస్ట్లో పాలు పోసి, చిన్నది కొంచెం పాలు పోసుకుంటే బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే. ఒకసారి పైన కొత్తిమీర చల్లేసుకుంటే ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం. 2 నిమిషాలు మగ్గితే చాలు. పాలు పోసాం కాబట్టి 2 నిమిషాలు మగ్గితే బాగుంటుంది. గుత్తి వంకాయ రెడీ అయిపోయింది. అయిపోయింది, కర్రీ రెడీ అయిపోయింది. టేస్ట్ చేద్దాం. రైస్ వేడి వేడి వేడి.
నెయ్యి, వేడివేడి కూర, నెయ్యి, వేడివేడి అన్నం, వేడివేడి కూర, నెయ్యి. ఆహా, వంకాయ కాలిపోతుంది తిందామంటే. సూపర్.